Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద DM & HO తూతూ మంత్రంగా తనిఖీలు చేస్తున్నారని AIYF కరీంనగర్ జిల్లా పక్షాన కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన బి యుగంధర్. అనంతరం వారు NSTVతో మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా కరీంనగర్ DM & HO scanning సెంటర్లు, కార్పొరేట్ ఆసుపత్రులను పూర్తి స్థాయిలో తనిఖీలు చేయడం లేదని, నామమాత్రపు తనిఖీలు చేస్తూ గొప్పలు చెప్పుకుంటూ చేతులు దులుపుకుంటున్నారని, ఇప్పటికైనా పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి అనుమతులు లేని, స్కానింగ్లు లేని హాస్పిటల్స్ ను, స్కానింగ్ సెంటర్ల పట్ల చర్యలు తీసుకోవాలని, వాటిని ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని కలెక్టర్కు ఫిర్యాదు చేశామని వారు తెలిపారు.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు స్కానింగ్ సెంటర్లపై చర్యలు తీసుకొని అనుమతులు లేని అన్ని సీజ్ చేయాలని చెప్పి AIYF Karimnagar జిల్లా పక్షాన ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మొన్నటికి మొన్న నుంచి ఒక వారం నుంచి DMHO గారు వైద్య సిబ్బందిని తీసుకొని మొత్తం తనిఖీలు చేస్తామని చెప్పి గొప్పలు చెప్తున్నారు తప్ప, పోయి ఏదైతే డెలివరీ చేసే ఎక్కువ హాస్పిటల్లనే ఓన్లీ చిన్న చిన్న స్కానింగ్లు చూసి వాళ్ళు వచ్చేస్తారు తప్ప, మొత్తం పూర్తి స్థాయిలో వాటిని తనిఖీలు చేయకుండా, వాటిని సీజ్ చేయకుండా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నటువంటి DMHO ఖచ్చితంగా విచారణ చేసి, ఏదైతే మీరు ఒక DMHO ఒక జిల్లా బాసు కాబట్టి, దానికి సంబంధించినటువంటి అధికారి కాబట్టి, మీరు ఒక స్కానింగే కాదు, ఎన్ని హాస్పిటళ్ళు కరీంనగర్లో ఉన్నాయి, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఫీజులది పట్టిక ఉందా లేదా, కనీసం దాంట్లో వచ్చినటువంటి పేషెంట్లు ఏంటిది, ఎంత ఫీజులు వసూలు చేస్తారు అనేది ఖచ్చితంగా విచారణ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. కానీ ఓన్లీ ఒక్కొక్క హాస్పిటల్కి పోయి చిన్న చిన్న స్కానింగ్ రూమ్లోకి పోయి చూసి ఓన్లీ మేము స్కానింగ్ వరకే చూస్తామని చెప్పడం అనేది అది అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేటు స్కానింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి, రాత్రి 9 దాటితే ఒక రేటు, పొద్దున్న దాకైతే ఒక రేటు తీసుకున్నటువంటి స్కానింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి AIYF Karimnagar జిల్లా పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కరీంనగర్లో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రైవేటు స్కానింగ్ సెంటర్లు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉంటే చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నటువంటి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. పోయి ఎక్కడికైతే మీరు కరీంనగర్లో తనిఖీలు చేస్తున్నారో వాటి పూర్తి స్థాయిలో చేయాలి. తూతు మంత్రంగా తనిఖీలు చేసి ఏదో చేస్తున్నామని చెప్పి చేయడం కాదు. ఇప్పటికైనా వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ చేయమని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా కొన్నిటికి స్కానింగ్ సెంటర్లకు అది అనుమతులు లేవు, పార్కింగ్లు లేవు, హాస్పిటల్ చిన్న చిన్న రూమ్లలో స్కానింగ్ సెంటర్లు పెట్టారు. వాటిని ఎందుకు మీరు చూసి చూడనట్టు వివరిస్తూ ఉన్నారు? వాటిపై చర్యలు తీసుకోవాలి. కరీంనగర్లో కార్పొరేట్ సంబంధించినటువంటి స్కానింగ్ సెంటర్లు కూడా ఉన్నాయి. మీరు చిన్న చిన్న వాటిని చూసి వస్తే మళ్ళీ వాటికి ఒక అధికారి ఉంటారా? ఖచ్చితంగా DMHO అంటే అన్నీ చూడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా విచారణ చేసి వాటిని సీజ్ చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. యుగంధర్, AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి.